హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య తర్వాత భారత్ కెనడా మధ్య సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి. ఇక జస్టిన్ ట్రూడో చేసినటువంటి నిర్వాకం, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేస్తున్నటువంటి ప్రేలాపనలతో పూర్తిగా భారత్ కెనడా సంబంధాలు అయితే దెబ్బతినేశాయి. ఆ తర్వాత ఆయన దిగిపోయిన తర్వాత ఇప్పుడు మార్కు కార్నీ వచ్చాడు. ఈ రెండు దేశాల యొక్క సంబంధాలను మెరుగుపరచడానికి మళ్ళీ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇటు భారతదేశం ప్రయత్నాలు చేస్తుంది, అటు మార్కు కార్నీ కూడా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈ హర్దీప్ సింగ్ నిజ్జర్కి సంబంధించినంత వరకు ఆయన అనుచరులైతే సర్రే ప్రాంతంలో ఇప్పుడు స్వతంత్రంగా ఖలిస్థానీ దౌత్య కార్యాలయాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇది బ్రిటిష్ కొలంబియా ప్రావిన్స్ లో గురునానక్ సిక్ గురుద్వారా ప్రాంతంలోనైతే ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. దీనివల్ల మళ్ళీ ఇప్పుడు భారత్ కెనడా దౌత్య సంబంధాలు అయితే దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇది స్వతంత్రంగానే ఏర్పాటు చేశారా లేకపోతే కెనడా ఏమైనా వీరికి అనుమతులు ఇచ్చిందన్నది ఇంకా తెలియరాలేదు. ఇంకా దీని గురించి మార్కు కార్నే కానీ ఆయన మంత్రివర్గం కానీ ఇంకా ఎవరూ కూడా స్పష్టం చేయలేదు. అంటే ఇప్పుడు వీళ్ళందరూ మన దేశంలో ఉన్నటువంటి పంజాబ్ని సపరేట్ దేశంగా, ఒక ఖలిస్తానీ దేశంగా ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుపుతున్నారు. అయితే అది భారతదేశం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి అవకాశం ఇవ్వదు. వీళ్ళందరూ కెనడాలో చాలా మంది స్థిరపడ్డారు, ఈ సింగులందరూ కలిసి. వీళ్ళందరూ ఇప్పుడేమొచ్చేసి తీవ్రవాదులుగా మారి భారతదేశాన్ని అనేక విధాలుగా ఇబ్బందికి గురి చేస్తూ ఖలిస్తానీ దేశాన్ని తయారు చేయడానికి మిగతా ఉగ్రవాదులు ఉన్నారు కదా, ఈ బాంబులు పెట్టిన ఉగ్రవాదులు, వీళ్ళతో కూడా కలిసి పనిచేస్తున్నారనమాట. అయినా సరే వాళ్ళ యొక్క కల ఎప్పటికీ నెరవేరదు. అయినా సరే ఇప్పుడు కెనడాలో వీరి యొక్క జనాభా ఎక్కువైపోవడం వల్ల కెనడాని వీరు వాళ్ళ అధీనంలోకి తీసుకునే ప్రయత్నాలు జరుగుతున్నా సరే కెనడా మాత్రం ఇంకా పూర్తిగా తేరుకోలేకపోతుంది. అదే గనక జరిగితే ఇంకా వాళ్ళ చేతుల్లోకి గనక వెళితే కెనడా మొత్తం నాశనం అయిపోయినట్లే.